ఇదేంది పైన గుట్ట కింద గుళ్ళు, వీటిని చూయిస్తున్నాడేంది అనుకుంటుండ్రా? ఇంకొందరేమో పైన గుట్ట కింద మంచు పర్వతాలను చూయిస్తున్నాడు అనుకుంటుండ్రా? ఇదేంది ఎక్కడో హిమాలయాల్లో దృశ్యాలను చూయిస్తున్నాడు అనుకుంటుండ్రా? అట్లా అనుకుంటే మీరు పప్పుల కాలేసినట్టే. ఇదంతా ఒక భ్రమ, కెమెరా మహిమ. నిన్న పడ్డ వర్షానికి గుట్ట కింద ఇంటి గోడకు నీళ్లు కారడంతో ఏర్పడ్డ దృశ్యం అది. చూసిండ్రా కెమెరాతో ఉన్నది లేనట్టు లేంది ఉన్నట్టు ఏ విధంగా చిత్రీకరించచ్చో. ముందుగా చూస్తే హిమాలయ పర్వతాలని చూసినట్టే ఉంది కదా. ఇప్పుడు దూరంగా చూపిస్తున్నా చూడండి, మీకే అర్థమవుతుంది. అందుకే వీడియోలో ఫోటోలో చూసింది నమ్మొద్దు, మన కళ్ళతోని చూసింది మాత్రమే నమ్మాలి. అందుకే ఈ దృశ్యాలను చిత్రీకరించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు అత్యుత్తమ ఫలితాలను అందిస్తున్న Saint George International C B S E School and Paradise Schools, Rekurthi, Kothapalli, Karimnagar.